తెలంగాణ టిడిపి బలోపేతం కోసం కృషి చేయాలని టీటీడీపీ నాయకులు, టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి నల్లూరి నర్సారెడ్డి పిలుపునిచ్చారు. కరీంనగర్లో శుక్రవారం ఏర్పాటు చేసి టీటీడీపీ సంస్థాగత సమావేశంలో పాల్గొన్న నర్సారెడ్డి మాట్లాడుతూ తెలంగాణలో టీడీపీ గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర కమిటీలను ఏర్పాటు చేసుకుని భవిష్యత్తులో రాజకీయాల్లో టీడీపీ మరింత ఊపందుకుందోనన్నారు. తెలంగాణ రాజకీయాల్లో టీడీపీ లేకుండా రాజకీయాల ప్రస్తావన లేకుండా ఉండదని పేర్కొన్నారు. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో గ్రామ, మండల కమిటీల నియామకాలు ఎనభై శాతం పూర్తయిందన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు టీటీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు కరీంనగర్ పార్లమెంట్ పరిధిలోని అన్ని అడా కమిటీలు, అదేవిధంగా ముఖ్య నాయకుల సమావేశం జరిగింది. ఇక్కడ ఇప్పటి వరకు సభ్యత్వం, అదేవిధంగా మండల కమిటీలు ఎనభై శాతం పూర్తి చేయడం జరిగింది. ఇంకా కనీసం ఇరవై శాతం ఉంది, అవి కూడా త్వరలో పూర్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా పార్లమెంటు కమిటీల నియామకం కూడా, అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు శ్రీనివాసరెడ్డి గారు కన్వీనర్గా ఉన్నాడు. ఇంకా ఎవరైనా పోటీ చేస్తాము అంటే వాళ్ళ పేర్లు రాసుకొని అధిష్టానానికి పంపడం జరుగుతుంది. వాళ్ళ సర్వీస్ను బట్టి, వాళ్ళు కష్టపడి పనిచేసే విధానాన్ని బట్టి జాతీయ అధ్యక్షుల వారే ఆ పార్లమెంట్ కమిటీ కానీ లేక మండల కమిటీ, డివిజన్ కమిటీ అన్ని అన్నీ కూడా ఆయన గారి ఆమోదంతోనే మరి ప్రకటించబడుతుంది. కాబట్టి ఇప్పుడు అందరినీ.
సుదీర్ఘకాలంగా బడుగు బలహీన వర్గాలకు రాజకీయ జీవితం ఇచ్చి ప్రజలకు సంక్షేమ ఫలాలు అందించి సామాజిక చైతన్యాన్ని ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ ఇలా రెండు రాష్ట్రాలుగా విడిపోయిన తర్వాత ఇరవై సంవత్సరాల అధికారంలో లేకున్నా దాదాపు రెండు లక్షల వరకు సభ్యత్వాలు పూర్తి చేసి గ్రామ కమిటీలు, మండల కమిటీలు ఏర్పాటు చేసి, పార్లమెంటు కమిటీలు కూడా ఏర్పాటు చేసి, పెద్ద ఎత్తున రాష్ట్ర కమిటీని కూడా ఏర్పాటు చేసుకొని భవిష్యత్ కార్యాచరణ ప్రకటించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల మీద ప్రజా ఉద్యమాలు నిర్మించాలనేటువంటి ఉద్యమం ఉద్దేశంతో కార్యకర్తల సమీక్షా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ ముఖ్య నాయకుల సమావేశంలో ప్రధానంగా గ్రామ కమిటీల ఏర్పాటు, మండల కమిటీల ఏర్పాటు, పార్లమెంటుకు సంబంధించిన కమిటీల ఏర్పాటు గురించి రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు క్షుణ్ణంగా అధ్యయనం చేసి.